Hi friends, ఎలా ఉన్నారు? ఈ ప్రపంచంలో చాలామంది అనుకున్న దాన్ని సాధించలేరు. దీనికి చాలా కారణాలు ఉండొచ్చు. కానీ మెయిన్గా ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, లేని దానికోసం ఆశపడితే ఉన్నదాన్ని పోగొట్టుకుంటావేమో అని భయపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఏదో సాధించాలని, ఈ ప్రపంచానికి నేనేంటో ప్రూవ్ చేసుకోవాలని అందరికీ ఉంటుంది. కానీ ప్రజెంట్ ఉన్న కంఫర్ట్ జోన్ని కోల్పోతామేమో అని, లేదా వేరే వాళ్ళు ఏదో అనుకుంటారని, ఇలా రకరకాల కారణాల వల్ల ఎప్పటికీ అనుకున్న గోల్ని రీచ్ అవ్వలేకపోతున్నాం. ఈ ఫియర్ బేస్డ్ మైండ్ సెట్ గురించి రైటర్స్, సైకాలజిస్ట్, ఫిలాసఫర్స్ ఎంతోమంది ఎన్నో రకాలుగా కొన్ని వందల సంవత్సరాలుగా మనకి చెప్తూనే ఉన్నారు, కొత్త విషయాలు నేర్పిస్తూనే ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే హ్యూమన్ బిహేవియర్ అండ్ మోటివేషన్ని రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి అవాయిడ్ ఓరియంటెడ్ పీపుల్, రెండోది అప్రోచ్ ఓరియంటెడ్ పీపుల్. ఇందులో avoid oriented people mind set ఎలా ఉంటుందంటే, ఏదైనా సరే ట్రై చేసే ముందు వీళ్ళు ఆ పని సక్సెస్ అవుతుందన్న సెక్యూరిటీ అండ్ గ్యారంటీ కోసం వెతుక్కుంటారు. ఇంటర్నల్ ఫ్రీడమ్ ఉండదు. అందుకే వాళ్ళకి కావాల్సిన దాన్ని వదిలేసి లైఫ్లో కాంప్రమైజ్ అయిపోతారు. అదే అప్రోచ్ ఓరియంటెడ్ పీపుల్ని తీసుకుంటే వీళ్ళు బెటర్ ఆపర్చునిటీ కోసం ప్రజెంట్ ఉన్న పొజిషన్ని రిస్క్ చేయడానికి వెనకాడరు. గోల్ని రీచ్ అవ్వడానికి చేయాల్సింది చేస్తారు. అంతేకాదు, అప్రోచ్ ఓరియంటెడ్ పీపుల్లో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ బ్రెయిన్ ఎప్పుడూ కేవలం కావాల్సిన దాని మీద మాత్రమే ఫోకస్ అయి ఉంటుంది. ఇదే వీళ్ళ సక్సెస్ సీక్రెట్. ఈ ఫోకస్ గురించి ఓప్రా విన్ఫ్రే ఒక మాట అన్నారు, what you focus on expands, and when you focus on the goodness in your life you create more of it. మీరు దేని మీదైనా సరే ఎక్కువ ఫోకస్ చేస్తే అది మీ లైఫ్లో ఎక్కువగా పెరుగుతుంది. సో మన ఆనందం మీద మనం ఎక్కువ ఫోకస్ చేసామనుకోండి, ఎక్కువ ఆనందాన్ని మనం క్రియేట్ చేసుకుంటాం. ఇది అర్థం. సో రాబోయే 90 రోజుల్లో మీరు కోరుకున్నది మీకు దక్కాలంటే ప్రతిరోజు బ్రెయిన్ని అనుకున్న గోల్ మీదే ఫోకస్ చేయాలి. ఈ 90 రోజుల స్ట్రాటజీని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ముందుగా strip off your old self. ఈ ప్రపంచంలోనే అత్యంత గొప్ప శిల్పాలు చెక్కిన, పెయింటింగ్స్ గీసిన మైకెల్ యాంజెలోని ఒక ప్రశ్న అడిగారు, డేవిడ్ శిల్పాన్ని అంత అద్భుతంగా ఎలా చెక్కారు అని. దానికి ఆయన ఇచ్చిన సమాధానం వింటే మిమ్మల్ని మీరు ఒక శిల్పంలాగా ఎలా చెక్కుకోవాలో అర్థమవుతుంది. ఆయన ఏమన్నాడంటే, it's easy, you just chip away the stone that doesn't look like David. అంటే ఆ శిల్పానికి అక్కర్లేని రాయిని తీసి పక్కన పడేస్తే మిగిలేది అసలైన శిల్పం అని అర్థం. ఈ కాంటెక్స్ట్లో మనం ఆలోచిస్తే మీ గోల్ని రీచ్ అవ్వకుండా రాయిలాగా అడ్డంగా ఉన్నదేంటో మీరు గుర్తించండి. ఆ అనవసరమైన ఆలోచనల్ని, కమిట్మెంట్స్ని పక్కన పెట్టినప్పుడే రిజల్ట్ వస్తుంది. గుర్తుంచుకోండి, you are the master of your own life and destiny.
సో పక్కోడిని, పరిస్థితిని బ్లేమ్ చేయకుండా ఫస్ట్ మనం ఉన్న పొజిషన్కి, మనకున్న ప్రాబ్లమ్స్కి పూర్తి బాధ్యత మనమే తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత నుండి ప్రాబ్లం ఎక్కడుందో ఐడెంటిఫై చేయాలి. మనం మనుషులం, ఎప్పుడు ఒకేలా ఉండం, ప్రతి క్షణం ఏదో ఒక రూపంలో మార్పు వస్తూనే ఉంటుంది. సో బద్ధకంగా ఒక ఫెయిల్యూర్లా ఉన్న ఓల్డ్ సెల్ఫ్ నుండి ఎనర్జెటిక్ అండ్ సక్సెస్ఫుల్ న్యూ సెల్ఫ్కి మారాలని బలంగా మనసులో అనుకోవాలి. సపోజ్ మీకు ఎప్పటి నుండో సొంతంగా ఒక బిజినెస్ చేయాలి ఉందనుకోండి, సాధ్యమైనంత తొందరగా ఆంటర్ప్రెన్యూర్ అవ్వడానికి దారి వెతుక్కుంటారు. అంటే ఫుల్ టైం జాబ్ నుండి 3 నెలల్లో సెల్ఫ్ ఎంప్లాయిడ్గా మారే దారేంటో అందరికంటే మీకే ముందు తెలుస్తుంది. అయితే జాబ్ చేస్తున్నప్పుడు మీ గోల్కి అడ్డుపడుతున్న ఓల్డ్ థింకింగ్ ప్యాటర్న్స్ని జాగ్రత్తగా గమనించండి. అవి ఏమైనా కావచ్చు. సపోజ్ వీకెండ్ వస్తే బిజినెస్ ఐడియా మీద పని చేయకుండా నెట్ఫ్లిక్స్ చూస్తూ టైం వేస్ట్ చేయడం కావచ్చు, లేదా పేపర్ మీద ఉన్న ఐడియాని రియాలిటీకి మార్చడంలో బద్ధకం చూపించడం అవ్వచ్చు. ఏదైనా కానీ చేస్తున్న తప్పుని ముందు రియలైజ్ అవ్వండి. రాబిన్ శర్మ ఏమన్నాడంటే, there are no mistakes in life, only lessons, but lessons in life will be repeated until they are learned. అంటే తప్పులు చేయడం సహజం, కానీ ఆ తప్పుల్ని పాఠాల్లాగా మార్చుకోవాలి, మళ్ళీ రిపీట్ చేయకుండా చూసుకోవాలి. రాబర్ట్ కీగన్ అనే అమెరికన్ సైకాలజిస్ట్ ఏం చెప్తారంటే, ఎన్ని రకాల గోల్స్ పెట్టుకున్నా సరే by default natural human tendency ప్రకారం మన మైండ్ మార్పుని అంత ఈజీగా యాక్సెప్ట్ చేయదు. ఇదే ఓల్డ్ సెల్ఫ్. సో ఈ పాత అలవాట్లని, నెగిటివ్ థింకింగ్ ప్యాటర్న్ని, అన్హెల్దీ బిలీఫ్ సిస్టమ్ని ఐడెంటిఫై చేసి వాటి నుండి బయటపడాలి. 90 డేస్ పాటు ప్రతిరోజు ఈ పాస్ట్ సెల్ఫ్ని ప్రశ్నిస్తూ ఉంటే స్లోగా బిలీఫ్ సిస్టమ్ మారుతుంది. మైకిల్ ఏంజెలో చెప్పినట్టు శిల్పం బయటకు రావాలంటే ముందు అడ్డుగా ఉన్న రాయిని పగలగొట్టాలి. ఇక్కడ ట్రిక్ ఏంటంటే 90 రోజుల్లో దాదాపు ప్రతిరోజు ఈ సెల్ఫ్ రిఫ్లెక్షన్ అనేది జరుగుతూనే ఉండాలి. ఎప్పుడైతే ఈ సెల్ఫ్ రిఫ్లెక్షన్ అనేది ఉంటుందో మనం ప్రతి దానికి మనల్ని మనం సమర్థించుకుంటాం మానేస్తాం. ఉదాహరణకి ఉదయం అలారం మోగిన వెంటనే ఏం పర్లేదు, నేను అలసిపోయాను, రేపటి నుంచి లేస్తాను అనే ఆలోచన మనల్ని మనం మోసం చేసుకున్న వాళ్ళని చేస్తుంది. ఇక్కడ సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేయడం వల్ల లేవాలి, లేచి అనుకున్న పని చేయాలని తెలుస్తుంది. ఈ పాయింట్ నాకు కుకు ఎఫ్ఎంలో ఉన్న 7 సీక్రెట్స్ ఆఫ్ లైఫ్ పుస్తకంలో దొరికింది. ఈ పుస్తకం తెలుగు ఆడియో బుక్గా అవైలబుల్గా ఉంది. అంతేకాకుండా ఇంకా చాలా ఆడియో బుక్స్ మీకు కుకు ఎఫ్ఎంలో అవైలబుల్గా ఉన్నాయి. సో తప్పకుండా వినండి. అంతేకాదు కుకు ఎఫ్ఎంలో రీసెంట్గా 7 days free trial ఇస్తున్నారు. సో ఇప్పుడు దాకా కుకు ఎఫ్ఎం ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి కుకు ఎఫ్ఎంని ఇన్స్టాల్ చేసుకోండి. మీ మనసుకు నచ్చింది వినండి. మనలోని ఓల్డ్ సెల్ఫ్ని స్ట్రిప్ ఆఫ్ చేసేసాం, ఒక కొత్త సెల్ఫ్ని తయారు చేసుకుంటున్నాం. అప్పుడు మనం చేయాల్సిన మొదటి పని seek feedback and recognise your changes.
తప్పు ఎక్కడ జరుగుతుందో తెలుసుకోకుండా అంతా బాగానే ఉంది అని అనుకుంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్లు అవుతుంది. All progress starts by telling the truth. మనలో ప్రోగ్రెస్ మొదలవ్వాలంటే మనం నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి. ఫీడ్బ్యాక్ అనేది మనకి మనం ఇచ్చుకోవాలి. సో ఫీడ్బ్యాక్ అనేది చాలా అవసరం. పర్సనల్ లైఫ్ అయినా ప్రొఫెషనల్ లైఫ్ అయినా మనకి తెలియకుండానే చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి. వాటిని గుర్తించి సరి చేసుకోకపోతే లైఫ్లో ప్రోగ్రెస్ అవ్వడం కష్టం. సో మీరే ఓన్గా ఒక 90 days feedback challenge తీసుకోండి. సపోజ్ మీరు వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, కానీ ఎంత ప్రయత్నించినా సరే ఆ గోల్ని రీచ్ అవ్వలేకపోతున్నారు. అలాంటప్పుడు 90 days feedback ఛాలెంజ్లో భాగంగా ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక పుస్తకంలో వెయిట్ని నోట్ చేసుకోండి. అలాగే మీ డైట్ అండ్ ఎక్సర్సైజ్లో చేస్తున్న మిస్టేక్స్ని ఐడెంటిఫై చేయండి. కుదిరితే ట్రైనర్తో, న్యూట్రిషన్ ఎక్స్పర్ట్తో మాట్లాడి మీరు చేసిన మిస్టేక్స్ని కూడా వెయిట్ లాస్ జర్నల్లో ఎంటర్ చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే ముందు తప్పుని తప్పు అని ఒప్పుకుంటాం. ఇలా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు మన బ్రెయిన్ సాకులు చెప్పడం మానేసి తప్పుని ఎలా సరిదిద్దాలని ఆలోచిస్తుంది. వెయిట్ లాస్ ఒకటి కాదు, మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ముందు చేయాల్సింది take feedback and accept the mistake. అప్పుడే ఆ తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా మనం చూసుకుంటాం. అలాగే ఫీడ్బ్యాక్ తీసుకోవడంలో కూడా చాలా రకాలు ఉంటాయి. మీరే ఓన్గా మిస్టేక్స్ని రియలైజ్ అవ్వచ్చు, లేదా ఆ పర్టికులర్ మ్యాటర్లో ఎక్స్పర్ట్ని ఫీడ్బ్యాక్ అడగొచ్చు. కొన్నిసార్లు పర్సనల్ మ్యాటర్స్లో, ముఖ్యంగా రిలేషన్షిప్స్లో కూడా ఈగో క్లాషెస్ వస్తుంటాయి. అలాంటప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని హానెస్టీతో చేసిన తప్పేంటో అడిగినప్పుడు ఆటోమేటిక్గా మన మీద ఇంప్రెషన్ మారుతుంది. So seek feedback and recognise your changes. మొదటి రెండు స్టెప్స్లో మనం మిస్టేక్స్ని సరి చేసుకోవడం, ఫీడ్బ్యాక్ సాయంతో కొత్త సెల్ఫ్ క్రియేట్ చేసుకోవడం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన third step, aim for 10x more than you think you can achieve. ఏంటి 10x మోరా? ఇది వినడానికి ఖచ్చితంగా కష్టంగానే ఉంటుంది. 10 రెట్లు ఎక్కువ పని చేయాలి అంటే అసలు మన వల్ల అవుద్దా అనే డౌట్ రావచ్చు. కానీ మీలో ఎంత శక్తి ఉందో, ట్రూ పొటెన్షియల్ ఏంటో ఎవ్వరికీ తెలియదు. సో ఇక్కడ ఎయిమ్ ఫర్ 10x అంటే నా ఉద్దేశం ఎక్స్పాండ్ your present potential. అంటే చేసే పనిలో క్వాలిటీ పెంచండి, ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేయండి. సపోజ్ మీరు ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నారనుకోండి, మీ గోల్ నెలకి 1,00,000 రూపాయలు సంపాదించాలి అంటే మీ పొటెన్షియల్ని కరెక్ట్గా ఉపయోగించండి. అంతేగాని మనకి మ్యాటర్ ఉంది, మనం చేసిందే జనాలు చూస్తారు అంటే అది కుదరదు. మీ పొటెన్షియల్ని 10x చేయండి. ఎక్కువ వీడియోస్ చేయగలరైతే ఎక్కువ వీడియోస్ చేయండి. ప్రతి వీడియోలో మంచి క్వాలిటీ ఇవ్వండి. ఆల్సో ఇలాంటి పెద్ద గోల్స్ పెట్టుకున్నప్పుడు మన బ్రెయిన్ నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అంటుంది. అలాంటప్పుడు డేవిడ్ గాగిన్స్ చెప్పిన మాటను గుర్తుంచుకోండి. Pain unlocks a secret doorway in the mind, one that leads to both peak performance and beautiful silence. పనిచేసి నొప్పులతో అలిసిపోయిన తర్వాత ఆ అలసటలోనే హ్యాపీనెస్ దొరుకుతుంది. ఒకసారి దానికి అలవాటు పడిపోతే మీరు లైఫ్లో అస్సలు ఊహించని, మీ వల్ల కాదు అనుకున్న పీక్ పెర్ఫార్మెన్స్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. So always aim for 10x more than you think you can achieve.
Next, train your brain. Albert Einstein ఏమన్నారంటే, imagination is more important than knowledge. Knowledge is limited, imagination encircles the world. ఈ మాటలో చాలా అర్థం ఉంది. ఎందుకంటే మనందరం కూడా నాలెడ్జ్ పెంచుకోవడానికి ప్రయత్నిస్తాం, కానీ ఇమాజినేషన్ని వదిలేస్తాం. కానీ ఇమాజినేషన్కి ఉండే పవర్ మీ లైఫ్ని మార్చేస్తుంది. నాలెడ్జ్ అనేది మీ లైఫ్ ఎక్స్పీరియన్స్ని బట్టి, గతంలో మీరు ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ని బట్టి ఫామ్ అవుతుంది. మీకున్న నాలెడ్జ్కి లిమిటేషన్స్ ఉంటాయి, కానీ ఇమాజినేషన్కి ఎలాంటి లిమిటేషన్స్ ఉండవు. సడన్గా ఒక పింక్ ఎలిఫెంట్ని ఊహించుకోండి అంటే మన మైండ్లో ఆటోమేటిక్గా పింక్ ఎలిఫెంట్ ఇమేజ్ వస్తుంది. అలాగే కష్టమైన, అసాధ్యం అనుకున్న డ్రీమ్ని కూడా ఇమాజినేషన్లో చేయగలను అనే కాన్ఫిడెన్స్ మనకి మనం ఇచ్చుకున్నప్పుడు ఆ పని చేయగలమని మన మీద మనం నమ్మకం పెంచుకుంటాం. నెపోలియన్ హిల్ అన్నాడు, whatever the mind can conceive and believe it can achieve. మన మైండ్ ఏదైతే చేయగలను అని నమ్ముతుందో అది చేసి తీరుతుంది. సో మైండ్ని మ్యానిపులేట్ చేయాలంటే ఇమాజినేషన్ని, పాజిటివ్ ఎఫర్మేషన్స్ని వాడుకోవాలి. కాన్స్టెంట్గా మన మైండ్కి చెప్తూ ఉండాలి, పెట్టుకున్న గోల్ తప్పకుండా రీచ్ అవుతాను అని. ఎప్పుడైతే ఇలా రోజు మన గోల్ని గుర్తు చేసుకుంటామో సబ్కాన్షియస్గా మైండ్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. అందుకే ఇమాజిన్ చేసుకునేటప్పుడు లిమిటేషన్స్ పెట్టుకోకండి. మీకు కోటీశ్వరుడు అవ్వాలి అనే సంకల్పం ఉంటే ప్రతిరోజు మీ దగ్గర ఫ్యూచర్లో కావాల్సినంత డబ్బు ఉంటుందని ఊహించుకోండి. అలాగని పని చేయకుండా రోజంతా ఖాళీగా కూర్చుని పగటి కలలు కనమని కాదు. ఇమాజినేషన్ లేదా మేనిఫెస్టేషన్ ఇవన్నీ మన క్యాపబిలిటీని, కష్టపడే తత్వాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసేలా ఉండాలి. అంతేకాదు, ఎప్పుడైతే మన ఫ్యూచర్ని మనం ఊహించుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా ఏ దారిలో నడవాలో, ఏం చేయాలో కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. పాస్ట్ సెల్ఫ్ని, ఆ ఓల్డ్ సెల్ఫ్ని వదిలేసి ఫ్యూచర్ సెల్ఫ్లోకి, ఒక న్యూ సెల్ఫ్లోకి మనం వెళ్తాం, ఆలోచిస్తాం, ఫ్యూచర్ గురించి పనిచేస్తాం. Famous self help writer Stephen Covey ఒక మాట అన్నాడు, begin with the end in mind. మీరు కోరుకున్న ఫ్యూచర్ని బలంగా ఇమాజిన్ చేసుకోవడం మొదలు పెడితే సెల్ఫ్ డౌట్స్ కానీ, నెగిటివ్ థింకింగ్ కానీ మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఈ ప్రపంచంలో ఏదైనా సాధించిన గొప్ప వాళ్ళు ఎవరినైనా తీసుకోండి, వాళ్ళు ఇమాజినేషన్తో పాటు పనిచేస్తుంటారు. గాంధీ గారు, మార్టిన్ లూథర్ కింగ్ లాంటి గొప్ప నాయకులు అసాధ్యాన్ని సుసాధ్యం చేశారంటే దానికి వాళ్ళు సాధించాలనుకున్న డ్రీమ్ని అందరికంటే ముందు వాళ్ళు ఇమాజిన్ చేసుకున్నారు. అదే ముఖ్య కారణం. ఇమాజినేషన్లో లిమిటేషన్స్ ఉండవు. ఖచ్చితంగా జరుగుద్ది అన్నప్పుడు ఇంకా కష్టపడి పనిచేయడానికి అవకాశం కూడా ఉంటుంది. సో ఈ 90 డేస్ ఛాలెంజ్లో భాగంగా ప్రతిరోజు మీరు కోరుకున్న ఫ్యూచర్ని ఇమాజిన్ చేసుకోండి. అలాగే ప్రతి నెల ఆ గోల్ కోసం ఏం చేశారు, ఎంత ప్రోగ్రెస్ అయ్యారు అనేది నోట్ చేసుకోండి. సింపుల్గా చెప్పాలంటే గెలుపుని ముందే ఊహించుకోండి, మైండ్లో స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోండి. చివరిగా write a letter to yourself. ఈ ఐడియా కొంతమందికి కనెక్ట్ అవ్వకపోవచ్చు, కష్టంగా అనిపించవచ్చు. కానీ ట్రస్ట్ మీ, లెటర్ రాయడం, అది కూడా మన సొంత హ్యాండ్ రైటింగ్లో మనకి మనం రాసుకునే లెటర్ ఖచ్చితంగా గోల్స్ మీద పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది.
సరే, అసలు ఈ లెటర్లో ఏం రాయాలని అడిగితే కాంటెంట్ మీ ఇష్టం, ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళ పర్సనల్ టచ్తో నచ్చినట్లు రాయవచ్చు. కాకపోతే పాజిటివ్ టోన్తో రాయండి. గోల్స్ని మెన్షన్ చేయడం మర్చిపోకండి. ఒక పేపర్ తీసుకుని డియర్ మీ అని స్టార్ట్ చేయండి. 90 డేస్లో మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు, మీ అలవాట్లలో ఎలాంటి మార్పులు చూడాలనుకుంటున్నారో ఒక 3 పాయింట్స్ రాసుకోండి. మీ లైఫ్ ఎలా మారాలని మీరు కోరుకుంటున్నారో, 90 డేస్ తర్వాత మీ ఫీలింగ్స్ ఎలా ఉండాలని అనుకుంటున్నారో రాయండి. ఈ లెటర్ కాంటెంట్ మీద పూర్తి కంట్రోల్ మీకు ఉంటుంది. There are no rules. Letter రాయడం పూర్తయిన తర్వాత ఒక ఎన్వలప్లో పెట్టి రాసిన డేట్ని అలాగే దాని కింద 90 డేస్ తర్వాత డేట్ని మెన్షన్ చేయండి. ఇలా చేయడం వల్ల ఒక ఇండివిజువల్ కమిట్మెంట్ ఉంటుంది. అలాగే నా లైఫ్ని నేను కంట్రోల్ చేయగలను అన్న కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. 90 డేస్ తర్వాత ఈ లెటర్ చదువుతున్నప్పుడు కొన్ని గోల్స్ మిస్ అయి ఉండొచ్చు, అనుకున్న రేంజ్లో పెర్ఫార్మెన్స్ లేకపోవచ్చు. కానీ ఈ 3 నెలల్లో మీలో మీరు గమనించిన ఇంప్రూవ్మెంట్ని అలాగే ఫ్యూచర్లో మార్చుకోవాల్సిన స్ట్రాటజీని మీరు అర్థం చేసుకుంటారు. అన్నిటికీ మించి మీరు ఇమాజిన్ చేసుకున్న ఫ్యూచర్కి చాలా దగ్గరగా వెళ్తున్నాననే ఫీలింగ్ మీకు వస్తుంది. So write a letter to yourself and focus on positive growth. ఈ 90 days self improvement challenge మీ లైఫ్లో కూడా ఒక మంచి మార్పు తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. అయితే ఒకసారి వీడియోని ముగించే ముందు ఈ 5 పాయింట్స్ని ఒకసారి రివైజ్ చేసేద్దాం. ముందుగా strip off your old self. 90 డేస్తో పాటు ప్రతిరోజు మీ పాస్ట్ సెల్ఫ్ని ప్రశ్నిస్తూ ఉంటే స్లోగా బిలీఫ్ సిస్టమ్ మారిపోతుంది. మైకిల్ ఏంజెలో చెప్పినట్టు శిల్పం బయటికి రావాలి అంటే అడ్డుగా ఉన్న రాయిని పగలగొట్టాలి. Seek feedback and recognise your changes. తప్పు ఎక్కడ జరుగుతుందో తెలుసుకోకుండా అంతా బాగానే ఉంది అని అనుకుంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్లు అవుతుంది. సో ఫీడ్బ్యాక్ అనేది చాలా అవసరం. Aim for 10x more than you think you can achieve. పెద్ద గోల్స్ పెట్టుకున్నప్పుడు మన బ్రెయిన్ నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అంటుంది. అలాంటప్పుడు డేవిడ్ గాగిన్స్ చెప్పిన మాటలు గుర్తుంచుకోండి. Pain unlocks a secret doorway in the mind, one that leads to both peak performance and beautiful silence. Train your brain. మీరు కోరుకున్న ఫ్యూచర్ని బలంగా ఇమాజిన్ చేసుకోవడం మొదలు పెడితే సెల్ఫ్ డౌట్ కానీ నెగిటివ్ థింకింగ్ కానీ మిమ్మల్ని ఏమీ చేయలేవు. 90 డేస్ ఛాలెంజ్లో భాగంగా ప్రతిరోజు మీరు కోరుకున్న ఫ్యూచర్ని ఇమాజిన్ చేసుకోండి. Write a letter to yourself. ఒక పేపర్ తీసుకుని డియర్ మీ అని స్టార్ట్ చేయండి. 90 డేస్లో మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు, మీ అలవాట్లలో ఎలాంటి మార్పులు చూడాలనుకుంటున్నారు, ఒక 3 పాయింట్స్ రాసుకోండి. 90 డేస్ తర్వాత మీరు ఇమాజిన్ చేసుకున్న ఫ్యూచర్కి చాలా దగ్గరగా వెళ్తున్నా అనే ఫీలింగ్ మీకు వచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత ఈ 90 డేస్ ఛాలెంజ్ చెయ్యొచ్చు అని మీకు అనిపిస్తే కింద కామెంట్స్లో 90 డేస్ ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన పాయింట్ని కూడా అందులో మెన్షన్ చేయండి. Thank you so much for watching our videos. Jai Hind.